Welcome to Telangana T V channel. Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండలం బెండలంపాడు గ్రామంలో ఈ నెల ఇరవై ఒకటిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇండ్ల గృహ ప్రవేశాలకు హాజరు కానున్న నేపథ్యంలో పర్యటన ఏర్పాట్లపై రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్,
ఎస్పీ రోహిత్ రాజు, అశ్వారావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ, పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు, భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య, వైరా శాసనసభ్యులు రామదాస్ నాయక్, సత్తుపల్లి శాసనసభ్యులు మట్ట రాగమయితో కలిసి జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో గడిచిన పది సంవత్సరాల కాలంలో పేదలకు ఇల్లు అన్న కలగానే మిగిలిపోయింది అన్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆలోచనకు అనుగుణంగా ఇందిరమ్మ పథకాన్ని పునఃప్రారంభించి మొదటి విడతగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇండ్ల మంజూరుతో పేదవాడి చిరకాల వాంఛను ఈ పేదోడి ప్రభుత్వమైన ఇందిరమ్మ ప్రభుత్వం నెరవేర్చిందన్నారు. ఈ శ్రావణ మాసం ఇరవై ఒకటవ తేదీన శుభముహూర్తంలో ముఖ్యమంత్రి స్వయంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చండ్రుగొండ మండలం బెండలంపాడు గ్రామంలో గృహ ప్రవేశ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు అని తెలిపారు. ఈ గ్రామంలో మొత్తం మూడు వందల పన్నెండు ఇండ్లు మంజూరవగా వాటిలో డెబ్బై రెండు ఇండ్లు పూర్తయ్యాయి. ఇందులో ఇరవై ఏడు ఇండ్లకు ముఖ్యమంత్రి చేతుల మీదుగా గృహప్రవేశం జరగనుంది. ఇరవైవ తేదీ మధ్యాహ్నం నుంచే ఇక్కడి నుండి ఏర్పాట్లను పర్యవేక్షిస్తారని మంత్రి తెలిపారు. అధికారులు చిన్న చిన్న తప్పిదాలు కూడా జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, పేదవాడి కలలను నిజం చేసే గృహ ప్రవేశోత్సవాన్ని ఘన విజయవంతం చేయాలని అధికారులను సూచించారు. కలెక్టర్ మాట్లాడుతూ ఆగస్టు ఇరవై ఒకటి మధ్యాహ్నం రెండు గంటలకు చండ్రుగొండకు ముఖ్యమంత్రి చేరుకుంటారని, రెండు గంటల పది నిమిషాలకు బెండలంపాడు చేరుకొని రెండు గంటల ఇరవై నిమిషాలకు లబ్ధిదారుల ఇండ్ల వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నారని, ఒక్కో ఇంటి వద్ద పదిహేను నిమిషాల పాటు లబ్ధిదారులతో మాట్లాడే కార్యక్రమం ఉంటుందని తెలిపారు. అనంతరం మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాలకు అక్కడి నుంచి బయలుదేరి సాయంత్రం మూడు గంటలకు ప్రజాసభలో పాల్గొని ప్రసంగిస్తారని వివరించారు. ఈ కార్యక్రమంలో టీజీఐడిసి చైర్మన్ మొవ్వా విజయబాబు, అదనపు collector D Venugopal, train collector Saurabh Sharma, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ విద్యాచందన, ఆర్డీఓ మాధవ్, అన్ని శాఖల జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా శ్రావణ మాసంలో మంచి రోజైన చివరి రోజు ఈ నెల అంటే ఆగస్టు ఇరవై ఒకటవ తారీఖు చాలా దివ్యమైన రోజు. ఈ రోజు నాడు ఇరవై ఒకటో తారీఖు నాడు ఈ ఇందిరమ్మ ఇళ్లకి గృహప్రవేశ కార్యక్రమాన్ని అది భద్రాద్రి రాముడు సన్నిధిలో ఆనాడు ఈ కార్యక్రమం లాంచింగ్ చేయటం జరిగింది. అదే భద్రాద్రి జిల్లాలో రాములు వారికి కూతంత దూరంలో ఉన్న ఈ చండ్రుగొండలో మళ్ళీ ఇదే జిల్లాలో పక్క నియోజకవర్గంలో మారుమూల విలేజ్లో దీన్ని గోప్రవేశానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. నాకు తెలిసి వానదేవుడు సహకరిస్తాడు అనుకుంటున్నాను. లక్ష మందితో లక్ష మందితో ఒక అద్భుతమైన ప్రజలు సంతోషంతో ఈ పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. లక్ష మంది ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారనేది నాకున్న ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ బట్టి తెలుస్తుంది. తప్పకుండా వానదేవుడి సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలంలో ఈ ఇందిరమ్మ ఇల్లు గోప్రవేశ కార్యక్రమానికి ఏదైతే వస్తున్నారో తప్పకుండా ఈ ప్రోగ్రాం సక్సెస్ అవుతుందని, సక్సెస్ అయ్యే దాంట్లో నా సహచర శాసనసభ్యులు, అధికారులు అందరూ కూడా సక్సెస్ చేసే దాంట్లో పాలు పంచుకుంటున్నందుకు వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులు కూడా మీ చిరకాల కోరిక కూడా ఉంది, తప్పకుండా ఈ ప్రభుత్వం మీ కోరికను కూడా పాజిటివ్గా ఆలోచిస్తుందని కూడా తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.